హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం అయితే ఎనిమిది గంటలైనా మంచు చూసారా ఎలా కురుతుందో, చాలా అందంగా ఉంది కదండి. ఈ మధ్యన రోజు ఇలాగే జరుగుతుందండి. పొద్దున్న లేవగానేనేమో మామూలుగా ఉంటుంది, తర్వాత కొంచెం ఎండెక్కే కొద్దీ ఇలా మంచు కురవటం మొదలవుతుందండి. ఇలా మంచు కురిసినప్పుడు చూస్తుంటే చాలా అందంగా ఆనందంగా అనిపిస్తుంది కదండి. నేనైతే ఈరోజు ఉదయం ఇడ్లీలోకి ఇడ్లీ కారపొడి అయితే చేశానండి. ఇది ఇడ్లీలోకి కాదు దోశలోకి కూడా చాలా బాగుంటుందండి. ఇది ఎలా చేశానో చూపిస్తాను చూడండి. ముందుగా స్టవ్ వెలిగించి బాండీ పెట్టుకుని అందులో రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని ఓ పది నుంచి పన్నెండు ఎండుమిరపకాయలండి ఇలా బాగా వేపుకోవాలండి. ఎండుమిరపకాయలు ఎంత బాగా వేగితే కారపొడి అంత టేస్టీగా ఉంటుందండి. ఇందులోకే ఈ బాగా వేగిన తర్వాత ఈ మిక్సీ జార్లో తీసేసుకోవాలండి. తర్వాత దీంట్లోకే ఒక చిన్న కప్పు ధనియాలు అయితే వేసుకోవాలండి. ధనియాలను కూడా ఇదే ఆయిల్లో వేసుకుని బాగా వేయించుకోవాలండి. ఆ ధనియాలు వేగినప్పుడు మంచి వాసన వస్తుందండి. అప్పుడు దాకా మనం లో ఫ్లేమ్లో పెట్టుకుని ధనియాలను అయితే బాగా వేయించుకోవాలండి. ఇందులోనే ఒక పావు టీ స్పూన్ జీలకర్ర అయితే వేసుకోవాలండి. జీలకర్ర కూడా వేసుకుని బాగా వేయించుకోవాలండి. బాగా వేగిన తర్వాత ధనియాలని జీలకర్రని కూడా ఇందాక మనం ఎండుమిరపకాయలు తీసాం కదండి మిక్సీ జార్లోకి, అందులోకి తీసేసుకోవాలండి. ఈ కారపొడి అయితే నెల నుంచి నెలకు పైనే నిల్వ ఉంటుందండి. డ్ర బాగా డ్రై అయిన డబ్బాలో వేసుకుని మూత పెట్టుకుంటే గట్టిగా అన్నంలో కూడా కొంచెం నెయ్యి వేసుకుని ఒక స్పూన్ కారపొడి వేసుకుని తింటే చాలా బాగుంటుందండి. ఇది ఓన్లీ మూడంటే మూడు ఇడ్లీతో ఇలా ధనియాలు కూడా బాగా వేపుకుని ఇందాక మనం ఎండుమిరపకాయలు వేసుకున్న మిక్సీ జార్లోని ఈ ధనియాలు కూడా వేసుకోవాలండి. కేవలం మూడంటే మూడు ఇంగ్రీడియంట్స్తో మన కారపొడి అయితే రెడీ అయిపోతుందండి. ఇందులోనే పచ్చి ఎల్లుల్లిపాయలండి, అలాగే ఒక స్పూన్ ఉప్పు, అదే మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకుని ఫైన్ పౌడర్ పట్టుకుంటే ఇది కూడా మన కారపొడి అయితే రెడీ. ఇడ్లీలోకి చాలా బాగుంటుందండి. తర్వాత నేనేమో తొలి అవకాయ అంటాం కదండి, మా సైడ్ అయితే తొలి అవకాయ అంటామండి, కొన్ని సైడ్లు అయితే తునకావకాయ అంటారు. ఆవకాయ అయితే పట్టానండి రెండు అంటే రెండు మామిడికాయలతో. ఈ మామిడికాయలను శుభ్రంగా కడిగి లోపల ఉన్న జీడి తీసేసి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. ఒక మామిడికాయ ఏమో టెంక పట్టేసింది, ఒక మామిడికాయ టెంక పట్టలేదు. ఇంకొన్ని లోపల ఉన్న జీడి తీసేయాలి. ఇదిగోండి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలండి. కట్ చేసుకున్న ముక్కల్లో మనం ఆవు పిండి, కొంచెం మెంతిపిండి, అలాగే కారం, ఆయిల్, ఉప్పు వేసి కలుపుకుంటే మన పచ్చడి అయితే తయారవుతుందండి. చాలా టేస్టీగా ఉంటుందండి. ఇదిగోండి ఒక కప్పు ఆవాలు తీసుకున్నాను, ఒక స్పూన్ మెంతులు వేపేసి రెండు కలిపి పౌడర్ చేసి పెట్టానండి. ఇందులో రెండు స్పూన్లు ఉప్పు కూడా కలిపానండి. ఇదిగోండి ఒక కప్పు చిన్న కప్పు ఏమో కారం తీసుకున్నానండి. ఉప్పుని ఇందాక ఈ ఆవు పిండిలో కలిపేసి ఉంచుకున్నానండి. ఇప్పుడు మనం ఇందాక కట్ చేసుకున్నాం కదండి మామిడికాయ ముక్కలు, ఆ మామిడికాయ ముక్కల్లో ఈ మెంతి పౌడర్ అయితే మూడు స్పూన్లు వేస్తున్నానండి. దీనికి కొలత అనేది ఏమీ అవసరం లేదండి. మనం ఒకటి రెండు సార్లు పచ్చడి కలుపుకుంటే అదే అలవాటు అవుతుందండి. ఒకసారి బాగోకపోయినా ఇంకొకసారి బాగానే కుదురుతుందండి. వంట అనేది మనం చేస్తూ ఉంటేనే నేర్చుకోగలుగుతామండి. ఇప్పుడు ఇందులో ఈ కారం కూడా వేసేసి ఇదిగోండి కొంచెం మెంతులు వేస్తున్నానండి. మెంతులు కూడా వేసి బాగా కలిపి ఈ పౌడర్ అంతా ఈ మామిడికాయ ముక్కలకు బాగా పట్టేలా బాగా కలుపుకోవాలండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ఆయిల్ వేసుకోవాలండి. పచ్చడి అయితే చాలా టేస్టీగా వచ్చిందండి. మీకు కూడా ఇలా ఈ ఇలా ముక్కలు కోసి పట్టుకోవచ్చండి. అలాగే పై తొక్కు పై పీలంతా తీసేసి మనం తురిమేసుకుని తురుము మామిడికాయ పచ్చడి కూడా పట్టుకోవచ్చండి. అది కూడా ఈసారి చూపిస్తాను, అది కూడా చాలా టేస్టీగా ఉంటుందండి. ఇప్పుడు ఇందులో అయితే ముందు ఒక కప్పు ఆయిల్ వేసి బాగా కలుపుతున్నానండి. బాగా కలిపిన తర్వాత ఓ టూ మినిట్స్ ఆగి మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకుని ఉంచుకుంటే ఈ పచ్చడి అయితే దగ్గర దగ్గర పది రోజుల దాకా వస్తుందండి. తినేసే వాళ్ళకైతే నాలుగైదు రోజుల్లోనే అయిపోతుంది అనుకోండి. ఇంకోండి ఇలా బాగా కలిపి ఇంకొంచెం ఆయిల్ వేసి మూత పెట్టి పక్కకు పెట్టుకోవడమేనండి. ఒక నైట్ అంతా ఉంచేసి తెల్లవారి నుంచి వేసేసుకోవచ్చు. బాగుంటుందండి, చాలా బాగుంటుంది. నాది కొంచెం పాత కారం కాబట్టి ఇలా కొంచెం నల్లగా ఉందండి. అదే ఫ్రెష్గా మనం ఎండుమిరపకాయలని మిక్సీలో పట్టి వేసుకుంటే పచ్చడి అయితే ఇంకా టేస్టీగా ఉంటుందండి. ఇది నేను పాత కారం అని చాలా నాళ్ళు అందుకే కొంచెం నల్లగా ఉంది. Bye friends, please like, share, subscribe.